లోకేష్ అన్న,
చాలా హ్యాపీగా ఉంది ఇవాళ.
మీరు వచ్చేయండి, మీరు సైడ్ వచ్చేసండి. ఓకే.
మోగమ్మ మోగమ్మ.
అటు ఎనుకుంటారు.
సైడ్ ఉండు. నాది కదా. ఇస్తాడు ఇస్తాడు, సైడ్ ఉండు.
ఇక్కడ పెద్దమ్మా.
నా యాడికి రావాలా మేము? మనం వాళ్ళతో చేపించుకో.
4000 తల్లి, సంతోషమేనా?
పని ఇచ్చినా.
వాళ్ళకి మాత్రము నెల నెల 1వ తేదీ పండుగ వస్తుంది. సంవత్సరానికి 12 పండుగలు వస్తాయి. 5 ఏళ్లకు 60 పండుగలు వస్తాయి. ఎన్నికల్లో ఏం చెప్పాము? 3000 రూపాయల పెన్షన్ 4000 చేస్తామని చెప్పాము. చాలా మంది నమ్మలే. జగన్మోహన్ రెడ్డి చేయలేదు, 250 250 250 ఇచ్చాడు, 3000 4000 ఎట్లా చేస్తారు ఇల్లు 250 పెంచుతారని చెప్పి చాలా మంది మీరు కూడా డౌట్ పడ్డారు. కానీ ఏ మాత్రం ఆలస్యం చేయకోకుండా ఎన్ని ఇబ్బందులున్నా 2000 3000 రూపాయల పెన్షన్ను 4000 రూపాయలు చేస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. వికలాంగులకు 3000 ఉంటే 6000 డబుల్ చేశాం. కొంతమందికి 10,000 వస్తుంది, కొంతమంది 15,000 కూడా నెల నెల జీతం వచ్చినట్టు వస్తుంది. 60 లక్షల కుటుంబాలకు ఈ రోజే పొద్దు కురికే లోపల రాష్ట్రంలో 26 జిల్లాల్లో ఇస్తున్నామంటే ఇంతకంటే గొప్ప కార్యక్రమం ఎక్కడా ఉండదని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం.
పల్లి ప్రజలందరికీ నమస్కారం.
నమస్కారం తల్లి.
చాలా ఆనందంగా ఉందక్క. చెప్పిన మాట తప్పకుండా 3000 నుంచి 4000 చేసి ఈరోజు మీ చేతికి అందజేసి వచ్చే అవకాశం వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. పోయిన ప్రభుత్వంలో మనం చూసాం, 250 చొప్పున 5 ఏళ్ళ పాటు పెంచుకుంటూ 1000 రూపాయలు పెంచారు. కానీ ఈ ప్రభుత్వం అలా చెప్పంగానే వెంటనే రాగానే అరియర్స్తో సహా మీకు మొదటి నెలనే 7000 ఇచ్చారు. ఇప్పుడు 4000 ప్రతి నెల మీ చేతికి వచ్చి అందుతుంది. ఈ డబ్బుని జాగ్రత్తగా పెట్టుకొని మంచిగా వాడుకోండి, పనులకు వెళ్ళండి. ఇది ఒక ఆధారం మాత్రమే మనకి. మన భవిష్యత్తు బాగుండాలి అంటే దీన్ని కాపాడుకుంటూ మిగతా పనులు కూడా కరెక్ట్గా చేసుకోండి. ఇది వస్తుందనే పనులు వదిలేసుకోవద్దండి. ఇంకా ఇది మామూలుగా ప్రతి నెల 1వ తారీఖు ఇస్తామని చెప్పారు. ఈ నెల 1వ తారీఖు ఆదివారం వచ్చింది, మళ్ళీ 2వ తారీఖు వస్తే ఇబ్బంది అవుతుంది, మాట తప్పినట్టు అవుతుందని 31 తారీఖే ఇచ్చేస్తున్నారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం ఎంత మీకోసం ఆలోచిస్తుందో ఒక్కసారి అది గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది.